హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో టేస్టీగా సింపుల్గా అన్ని కరెక్ట్ కొలతలతోటి గులాబీ పువ్వులు ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. గులాబీ పువ్వులు అనేసరికి అందరికీ తెలిసే ఉంటుంది అనుకోండి. అంటే నేను ఎలా తయారు చేస్తున్నాను మీకు కూడా తెలుస్తుంది కదా, ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు లేదంటే మనకి ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలాగ ఒకసారి చేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలనుకున్నప్పుడు పిల్లలకి పెట్టచ్చు, మనము తినవచ్చు. అలాగే సరైన కొలతలతో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియో చూసేయండి. ముందు ఒక గిన్నెలోకి ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు బియ్య పిండి వేసుకోవాలి. అదే కప్పుతోటి ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. పంచదార ఎక్కువ ఉండదండి, తక్కువ ఉండదు, తీపి కరెక్ట్గా సరిపోద్ది. అందులోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా యాలకుల పొడి, మొత్తం కూడా ఒక స్పూన్ తోటి కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. బిస్కెట్తో కానీ గరిటతో కానీ కలిపేసుకోవాలి. నీళ్ళన్నీ ఒకేసారి పోయకూడదండి, కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టేసి ఒక గంట పాటు నానపెట్టుకోవాలి. ఒక గంట పాటు నానడం వల్ల ఏంటంటే మనకి గులాబీ పూలు అనేవి చాలా బాగా వస్తాయండి. గంట తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. కొంచెం పిండి చిక్కగా అనిపించిందండి నాకైతేనే. మళ్ళీ కొంచెం నీళ్లు పోసి ఒకసారి మళ్ళీ మొత్తం కలిపాను. ఇలా కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పిండి చిక్కదనం అనేది మరి చిక్కగా ఉండకూడదు, అలాగని పలచగా ఉండకూడదు, ఇలా ఉండాలి. ఇలా ఉంటే చక్కగా వస్తాయి. నేను పొయ్యి మీద నూనె పెట్టే ఉంచానండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ గులాబీ గుత్తిని కాసేపు వేడెక్కనివ్వాలి. ఇలా వేడెక్కిన తర్వాత అప్పుడు ఈ పిండిలో ముంచాలి. సగం వరకు ముంచాలండి, మళ్ళీ ఫుల్గా ముంచకూడదు. ఇలా ముంచిన పిండిని నూనెలోకి దించేయాలి. నేను తీసుకున్నవి కొత్త గుత్తులండి. అందువల్ల ఏంటంటే ఒక నాలుగైదు వరకు అస్సలు రాలేదు. తర్వాత అన్నీ బాగానే వచ్చాయి. అంటే పాతవైనా సరే చాకుతో ఒక రెండు మూడు వరకు ఇలా విడదీస్తే కానీ రావండి. అయినా కొత్తవి కదా. మీరు కొత్తవి కొన్నప్పుడు ఏం చేయాలంటే ఒక రెండు రోజులు బియ్యం కడుగుతాం కదా, ఆ కడుగులోని ఈ గుత్తులు వదిలేయాలి. ఆ తర్వాత క్లీన్ చేసి వాడుకుంటే చాలా బాగా వస్తాయండి గులాబీ పూలు అనేవి. అస్సలు ఇబ్బంది అనిపించదు తీసేటప్పుడు అదిని. మీరు ఎప్పుడైనా చేస్తే అలా చేయండి. నేనైతే కొత్తవి కదా, వెంటనే ఇంకా అలా చే తయారు చేయడం వల్ల చాలా ఇబ్బంది పెట్టేయండి నాలుగైదు అయితేనే. తర్వాత అన్నీ బాగానే వచ్చేసాయి. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా ఉడివచ్చేసాయి. ఇంకా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకొని వేరే ప్లేట్లో తీసేసుకోవాలి. మంటని మీడియంలో పెట్టాలండి, మరి మంట అనేది హైలో పెట్టకూడదు. మనకు మంచి కలర్ వచ్చేలాగా వేగుతాయి ఇప్పుడే. ఇంకా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేయించేసాను. చూస్తున్నారు కదా, రెండు కప్పుల పిండికి ఎన్ని వచ్చాయో. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి స్వీట్ అనేది. కరెక్ట్ కొలతలతో చేసామంటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా గులాబీ పూలు అయితే రెడీ అయిపోయాయి. చూస్తున్నారు కదా, ఒకటి విరిచి చూపిస్తాను చూడండి. చాలా గుల్లగా చాలా బాగా వచ్చాయండి.
మంటను మీడియంలో పెట్టి వేపడం వల్ల ఏంటంటే మాడిపోకుండా మంచి కలర్ వస్తాయి. ఇంక ఇవన్నీ కూడా ఒక డబ్బాలో అయితే స్టోర్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే ఇలా డబ్బాలు స్టోర్ చేసుకోవడం వల్ల మెత్తబడకుండా ఉంటాయి, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తినొచ్చు. చూసారు కదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు చే చూసిన తర్వాత, తయారు చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా కింద కామెంట్లో తెలియచేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.